ఇదిగోండి sir.
Okay, thank you sir.
Thank you sir.
Hi రా కృష్ణ.
హాయ్ రా, ఏంటి మంచి కూల్గా ఉన్నావు?
మంచి యాపిల్ ఐఫోన్ కావాలరా.
యాపిల్ ఐఫోనా? అయినా యాపిల్ ఐఫోన్ కొనడానికి మనదేమైనా సిటీనా? కనీసం టౌన్ కూడా కాదు కదరా. శాంసంగ్లో ఈ మోడల్ ఉంది చూడు.
ఇదెంతరా?
పదివేలే.
పదివేలా? సరే ఇది ప్యాక్ చేయి. సరేరా, ఈ త్రీ థౌజండ్ తీసుకో, మిగిలిన బ్యాలెన్స్ తర్వాత ఇస్తానులే. త్వరగా ప్యాక్ చేయి. ఇంకెంతసేపు రా,
ఉండ్రా, వెళ్ళొచ్చులే.
త్వరగా ప్యాక్ చేయి. ఏంట్రా మొబైల్ ప్యాక్ చేయడానికి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేసినంత బిల్డప్ ఇస్తున్నావు?
ఉండ్రా, వెళ్ళి ఏం చేయాలి చెప్పు.
తొందరగా కానీరా.
ఆగమన్నానా?
ఓకేరా.
రేయ్ ఆగమన్నానుగా.
నీకేంట్రా, నీలాగే బాగా బలిసిన కోడి అలారం పెట్టుకుని మరీ కూసిందంట. నువ్వు నీ బద్ధకం తగలడా. హాయ్రా.
హాయ్ రా. ఈ కవర్ ఏంట్రా?
ఏం లేదులేరా,
వావ్, శాంసంగ్ ఫోన్ చాలా బాగుందిరా. ఎవరి కోసం?
ఫ్రెండ్కి లేరా.
ఫ్రెండా? ఎవర్రా ఫ్రెండ్? అయినా నాకు తెలవకుండా మనూళ్ళు ఎవర్రా నీకు ఫ్రెండ్? ఫోన్ గిఫ్ట్ ఇచ్చేంత ఫ్రెండ్షిప్ ఎవరితో ఉందిరా నీకు?
నీ అనుమానంతో నన్ను వేధించకురా బాబు, నిజంగా ఫ్రెండ్కే.
ఇంతకీ గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా? ఫోన్ గిఫ్ట్ ఇస్తున్నావంటే గర్ల్ ఫ్రెండ్ అయ్యి ఉంటుందిలే. ఇంతకీ ఎవర్రా అమ్మాయి?
చెప్పాలంటావా?
చెప్పరా ప్లీజ్.
గర్ల్ ఫ్రెండేరా.
ఇంతకీ మనూర్లో ఎవర్రా అమ్మాయి?
మనూరమ్మాయి కాదు, పక్కూరమ్మాయి. పేరు వినీక్షి.
నువ్వు గ్రేట్రా, పక్కూరు అమ్మాయిని లైన్లో పెట్టావంటే నాకు వరద గోదావరిలో ఈదుకుంటూ ఒడ్డుకు చేరినంత ఆనందంగా ఉంది. కానీ నేను ఉన్న సుడిగాలిలా తిరిగి తిరిగి అలసిపోతున్నా తప్పితే ఒక్క అమ్మాయిని లైన్లో పెట్టలా.
అవునా? ఈ రోజుల్లో కూడా సుస్వాగతం సినిమాలో హీరోలా సంవత్సరాల తరబడి అమ్మాయిల చుట్టూ తిరగడమేంట్రా? ఇలాగైతే మా మామలాగా నీకు మిగిలేది పాలకాయనే.
పాలకేనా? అదేంటి?
నీలాగే నాకు ఓ మామ ఉన్నాడు. వాడు రెండేళ్లు ఒక అమ్మాయికి సీరియస్గా లైనేశాడు. అన్ని రోజులైనా వాళ్ళిద్దరూ ఉలుకు పలుకు లేకుండా కళ్ళతోనే మాట్లాడుకునేవారు. ఇంట్లో ఆమెతో మాట్లాడడం కుదరక ఏ పాలవాడితోనో పేపర్ వాడితోనో లవ్ లెటర్ పంపేవాడు. కానీ ఆ అమ్మాయికి చెప్పే ధైర్యం లేక చివరికి ఆ అమ్మాయి ధైర్యం చేయడంతో ఇద్దరూ కలిసి లేచిపోయారు.
నీలాగే అతను కూడా లక్కీ అన్నమాట.
వాడు లక్కీ ఏంట్రా బాబు, అమావాస్య నాడు అండర్వేర్ వేసుకోకుండా తిరిగే రకం వాడు.
ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్లో నా స్టోరీ చెప్తున్నావు?
ఉండరా.
అదేంటి ఇద్దరూ లేచిపోయారన్నావు కదా?
ఆ అమ్మాయి లేచిపోయింది మావాడితో కాదు, పాలు పోసేవాడితో.
వాడు వెళ్తూ వెళ్తూ పాలకాయను వదిలేసి వెళ్ళాడు. చివరికి పాలకాయను చేతిలో పట్టుకుని ఏడుస్తూ కూర్చున్నాడు. అరే, అమ్మాయిలకి కావాల్సింది అందగాడు కాదురా, అందుబాటులో ఉండేవాడు.
మరిప్పుడు మీ మామ పరిస్థితి ఏంట్రా?
ముందు చూపు లేకపోవడంతో ముప్పై ఐదేళ్ళొచ్చినా పెళ్ళవక పిచ్చోడ్లా తిరుగుతున్నాడు. ముదిరిన బెండకాయలా మిగిలిపోయాడు. సరే పద. హాయ్ విని, నిన్ను కలుద్దామని వస్తున్నా.
ఏ నువ్వేంటిక్కడ? అవునా?
ముందు బండికి చెప్తా.
నేనా?
ఏం పర్వాలేదు, ఎక్కు. ఏంటి ఈరోజు స్పెషల్? మేడం బాగా మెరిసిపోతున్నారు.
ఈరోజు అక్షయ తృతీయ, అందుకే గుడికొచ్చి మొక్కుకున్నాను.
ఏమని?
అందరూ బావుండాలని.
ఓ, ఈ ఒక్కరోజు బాగుంటే చాలా?
అదేం కాదు బాబు, సంవత్సరం మొత్తం బావుండాలని.
అవును, అక్షయ తృతీయ రోజు బంగారం కొంటారంట కదా, అందుకే నిన్ను చూసి ఒక యాభై కేజీలు బంగారం కొందామని వచ్చాను.
అబచ్చా, ఇంతకీ మనం ఎక్కడికెళ్తున్నాం?
నీకు గుడ్ న్యూస్ చెప్పాలి.
గుడ్ న్యూసా? గుడ్ న్యూస్ అయితే గుడి దగ్గరే చెప్పేవాడివి. నిజంగా నువ్వేదో బ్యాడ్ న్యూస్ చెప్తావు.
అదేం కాదు, నేనిచ్చేదాన్ని చూస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు.
ఏంటి ఇక్కడ ఆపావు?
ఆగు చెప్తా.
ఫోన్ చాలా బాగుంది. ఎవరిదిది?
నీకే విన్నీ.
నాకా?
నీ చేతిలో ఇది ఇంకా బాగుంటుంది.
ఇంత కాస్ట్లీ ఫోన్ నాకు అవసరం లేదు, నాకొద్దు ప్లీజ్.
ఏ విని, ఏంటి నువ్వు? నేను ఇంత కష్టపడి నీకోసం తెస్తే వద్దంటున్నావు. ప్రతి దానికి ఎందుకలా ఫీల్ అవుతావు? నీకోసం పుట్టిన అన్వేషిని అర్థం చేసుకో విని, తీసుకో
ప్లీజ్, నాకొద్దు, వెళ్ళిపోదాం పదా. అయినా దీన్ని ఎలా వాడాలో కూడా నాకు తెలీదు.
అయ్యో, నేను చెప్తాను కదా విన్ని. ఇదిగో, ఇది బ్లూటూత్, ఇవి గేమ్స్, ఇది ఇన్బాక్స్ అన్నమాట, ఇది ఇది మ్యూజిక్ ప్లేయర్, ఇదేమో వీడియో ప్లేయర్, ఇది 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 వైఫై అన్నమాట. ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకో. ఇది ఇది ఇవన్నీ కాంటాక్ట్స్ అన్నమాట. అన్నట్టు నీకు గుడ్ న్యూస్ చెప్పడం మర్చిపోయాను, నాకు హైదరాబాద్లో జాబ్ వచ్చింది.
ఏంటి హైదరాబాద్లోనా? ఇంతకీ మీదే ఊరు?
మీ పక్కూరే.
అవునా? మరెప్పుడు జాయినింగ్?
ఈ వారమే. ఇదంతా నిన్ను కలిసాకే.
మరి
నువ్వు నాకు చాలా లక్కీ తల్లి.
నిన్ను, అమ్మని, తమ్ముణ్ణి బాగా చూసుకుంటా.
వచ్చాక లైఫ్ అంతా కలర్.
అయితే నువ్వు కాబోయే కలెక్టర్ అన్నమాట. నాకొద్దు, ఇది లవ్వే కాదు.
ఏమైంది విని? What happened? ఏం జరిగింది?
దీనికోసమేనా ప్రేమ? అంతా నటన.
ఏంటి ప్రేమ నటన?
అవన్నీ నాకు తెలీదు. ముందిక్కడి నుంచి వెళ్దాం పదా.
ఏమైంది నీకు? ఇప్పటివరకు బానే ఉన్నావు కదా.
నా దగ్గరికి రావద్దు, నాకేం చెప్పకు. ఇలా చేయడం నాకిష్టం లేదు. గిఫ్ట్లతో నన్ను నమ్మించొద్దు.
ఏంటి నిన్నేదో మోసం చేసినట్టు మాట్లాడుతున్నావు? నిన్ను లవ్ చేశాను, మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
ఇదే ఇదే నాకొద్దు అనుకుంటున్నాను. అయినా ఒక అమ్మాయిని మీరు వల్లోకి లాక్కోవడానికి పాదాల నుండి తల వరకు వర్ణిస్తూ ఎన్నో లవ్ లెటర్స్ రాస్తారు, లిఫ్ట్లిస్తారు, గిఫ్ట్లిస్తారు.
అంటే అందరితో నన్ను పోలుస్తున్నావా?
నువ్వు చేసేది అలాగే ఉంది.
అంటే ఈ ఫోన్ నీకు అందుకే ఇచ్చాను అనుకుంటున్నావా? అయినా ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు ఎంత ప్రేమించావో నేను అంతే ప్రేమించాను. నిన్ను ప్రేమించానని తీసుకెళ్ళి నీకు పాలరాతి గుడి కట్టించి అందులో నిన్ను కూర్చోబెట్టి అభిషేకాలు చేయించమంటావా? ఆ తర్వాత ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని నిన్ను ఆశీర్వదించమని నీ దగ్గరకు వచ్చి ఇద్దరం పూజలు చేయమంటావా? ఇది మానవ నైజం, ఇక్కడ పూజలు కుదరవు. అయినా నేను కొత్తగా ఏం చేయట్లేదే, అందరి ప్రేమికుల్లాగానే చేస్తున్నాను.
అవన్నీ నాకు తెలీదు. నాకు ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉండవు. అయినా నా గోల్ వేరు. మనం కలిసిన ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. ఒక పక్క నా జీవితం నాశనం అయిపోతుందేమో అనిపిస్తుంది. ప్లీజ్ దయచేసి నన్ను వదిలే.
నిజంగా వెళ్ళమంటావా? అయితే వెళ్తున్నా.
అన్నీ అయిపోయాక ఎన్నైనా చెప్తారు మీ అబ్బాయిలు. ఇదే ఇదే నిజంగా మీ మగాళ్ళు ఎంత ప్లాన్ చేస్తారా? నిజంగా ఒక బ్రిడ్జ్ కట్టే ఇంజనీర్ కూడా ఇన్ని ప్లాన్లు వేయడేమో. అలా ఉంటాయి మీ ప్లాన్స్. ఈ ప్లాన్స్ అన్ని దానికోసమే అని తెలిస్తే చచ్చిపోవాలనిపిస్తుందిరా మా అమ్మాయిలకి.
నేను చేయాలనుకుంటే అది డబ్బులకు కూడా దొరుకుతుంది. అబ్బబ్బా, ఏం చెప్పావే అసలు. నాకు తెలియక అడుగుతాను, ఇద్దరు లవర్స్ కలిసి రొమాన్స్ చేసుకుంటారా, రేప్ చేసుకుంటారా? ఏంటేంటి నేనొక్కడనే తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు? మీ అమ్మాయిలకి బాగా అలవాటైపోయింది. ఇదేనా నన్ను అర్థం చేసుకుంది? నువ్వు అర్థం చేసుకోలేదని నాకు అర్థమైంది.
నువ్వెన్ని చెప్పినా నేను వినను.
అయినా నిన్ను ఒకటి అడుగుతాను చెప్పు. మనిద్దరం కలిసి చేసాం, ఓకే, అది తప్పే. అలా జరిగిన ప్రతిసారి ఏ ఒక్క క్షణం కూడా ఎంజాయ్ చేయలేదా? నేనొక్కడినే ఎంజాయ్ చేశానా? మనం తప్పు చేసినప్పుడు ఒక్కసారి ఆలోచించు, నువ్వు ఎంజాయ్ చేసావా లేదు. మీకు బాగా అలవాటైపోయింది. మోసపోయాం, శీలం పోయింది, న్యాయం చేయండి అని రోడ్లకెక్కడం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు కలిసి ఏం చేసినా అందులో ఇద్దరికీ బాగా ఉంటుంది.
ఒరే ఒరే ఒరే, పెళ్ళికి ముందే అన్ని చేసేస్తే పెళ్ళాక ఏం చేస్తారా మీరు? Good bye.
ఏ విని, అన్నీ అయిపోయాక బ్రేకప్ ఏంటే?